ఇరవై సంవత్సరాల క్రితం తూప్రాన్ అయ్యప్ప ఆలయంలో అర్చకుడిగా ఉన్నటువంటి నన్ను ఈరోజు ఈ స్థాయికి ఎత్తుకున్నటువంటిది అయ్యప్పే. ఎందుకంటే శబరిమల ఆలయంలో పూజ చేసి బయటకు వస్తున్నటువంటి సందర్భంలో, అంటే అప్పుడు నేను అక్కడ పనిచేస్తున్నటువంటి సమయంలో ఇదే శ్రీ స్వామి నాకు కనబడి, స్వామి నువ్వు తెలుగులో మాట్లాడుతున్నావు, తెలుగు వాడివా, మరి మా దేవాలయం ఒకటి ఉంది, మా దేవాలయానికి ఒక అర్చకుడు రావాలి అని చెప్పేసి ఆ రోజు నన్ను వెంట పెట్టుకొని ఈ ప్రాంతానికి తీసుకొచ్చినటువంటి స్వామి చెన్నెలి శ్రీనివాసరావు.
చప్పట్లు చప్పట్లు అయ్యప్పలు.
ఎందుకంటే అప్పటికి నాకు ఈ ప్రాంతం తెలియదు, కానీ నన్ను తీసుకొచ్చి ఇక్కడ ఉండాలి అని చెప్పి నాకు ఈ ప్రాంతాన్ని పరిచయం చేసినటువంటి వాడు. ఇకపోతే ముఖ్యంగా కూడా గత కొంతకాలంగా ప్రతి అయ్యప్పకి, ప్రతి మాల జరిగినటువంటి స్వామికి, అదేవిధంగా ఎక్కడ నా పడిపూజ జరిగినా కూడా ప్రధానంగా చెప్తున్నటువంటి విషయం వావర్ స్వామి అంశం. అసలు శబరిమల యాత్ర, అసలు శబరిమల యాత్ర మనం చేస్తుంటే ఎరుమేలికి మనం ఎందుకు వెళ్ళాలి, అసలు వావరికి అయ్యప్పకి సంబంధం ఉందా, అసలు ఖచ్చితంగా అది దర్శించాలా అనేటువంటిది ఒక ముఖ్యమైనటువంటి ప్రశ్న ప్రతి లోపల, ప్రతి అందరి లోపల కూడా ఉత్పన్నమై ఉంది. ముఖ్యంగా కూడా మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే శబరిమల అయ్యప్పకి వావరికి ఎటువంటి సంబంధము లేదు. అసలు వావరు మసీదుని మనం దర్శించాల్సినటువంటి పని లేదు. మరి దానికి మరి దానికి ఎక్కడైనా మరి దానికి ఎక్కడైనా కూడా మనకి ఆధారం ఉందా అంటే ప్రధానమైనటువంటి ఆధారం ఒక అర్చకుడిగా నేను చెప్తాను. ఇవాళ మొట్టమొదటి అంశాన్ని తీసుకుంటే అయ్యప్ప స్వామికి ప్రాణ ప్రతిష్ఠ చేస్తూ మనం శబరిమల అయ్యప్ప స్వామి దగ్గరికి వెళ్తూ ఉంటాం. అక్కడ పద్దెనిమిది మెట్లని మనం ఎక్కుతాం, అదే మనకి ప్రధానమైనటువంటిది. మరి ఆ పద్దెనిమిది మెట్లని మనం పైకెక్కేప్పుడు మొట్టమొదటిగా అక్కడ ఉండేటువంటిది ఏంటి అంటే ఆ మెట్ల యొక్క విశిష్టతని మనం ముందు తెలుసుకోవాలి. అసలు ఆ మెట్లు ఎవరు నిర్మించారు, ఆ మెట్లకి ఆ ఆలయానికి ప్రాణప్రతిష్ఠ చేసింది ఎవరు అంటే పరశురాముడు ప్రతిష్ఠ చేసినటువంటి ఆలయంగా, పరశురామ క్షేత్రంగా శబరిమల ఆలయం మనందరికీ కూడా తెలిసినటువంటిది. మరి పరశురాముడు ఎప్పటి వాడు? ఒక్క మాట ఆలోచిస్తే శబరిమలలో ధర్మశాస్త్రగా సన్యాస రూపంలో ఉన్నటువంటి అయ్యప్ప అక్కడ కొలువై ఉన్నాడు అంటే పరశురాముడు ప్రతిష్ఠితమైన ఆలయం అంటే పరశురాముడు త్రేతాయుగానికి చెందినటువంటి వాడు. మరి త్రేతాయుగంలో ఇప్పుడున్నటువంటి ఈ ఇస్లాం అనేటువంటిది ఉందా? ఉంటే అక్కడ ఆ వావర్ అనేటువంటి వాడు ఎక్కడి నుంచి వచ్చాడు అనేటువంటిది మొట్టమొదటి ప్రశ్న. కాబట్టి అయ్యప్ప చరిత్రలో వావర్ అనేటువంటి చరిత్రని కల్పితమైనటువంటి గాథగా, కల్పించుకున్నటువంటి గాథగానే మనం గుర్తించాలి తప్ప అయ్యప్ప చరిత్రకు వావర్కు ఎక్కడా సంబంధం లేదు. త్రేతాయుగానికి చెందినటువంటి వాడు మన అయ్యప్ప. మరి మనం ఎందుకు ఎరుమేలి వెళ్ళాలి, ఎరుమేలికి ఎందుకోసం వెళ్తున్నాం, ఎరుమేలిలో ఉంది వావరే కదా అంటే ఎరిమేలిలో ఉంది వావరు కాదు స్వామి, మన అందరి కోసం మన రాక కోసం వేచి ఉండేటువంటి వాడు పేటై ధర్మశాస్త్రగా ధర్మశాస్త్ర మన కోసం అక్కడ నెలకొని ఉన్నాడు. ధర్మశాస్త్ర దర్శనం కోసం మనం ఎరుమేలి పేటకు వెళ్ళాలి. మనం రంగులు వేసుకొని ఆడాలన్నా, మనం స్వామిని పూజించాలన్నా పేటై ధర్మశాస్త్రాన్ని మాత్రమే పూజించాలి. ఎందుకోసమంటే ఆ స్వామి యొక్క వనయాత్ర ప్రారంభమైనటువంటి పేట ఆ యొక్క పేటై ధర్మశాస్త్రగా ఆయన అవతరించి ఉన్నాడు. కాబట్టి ఎరుమేలి పేటకు వెళ్ళాలి, ఖచ్చితంగా ఎరుమేలిలో దర్శనం చేసుకోవాల్సింది పేటై ధర్మశాస్త్రాన్ని మాత్రమే. ఇకపోతే స్వాములకి ఇంకొక ప్రశ్న ఉద్భవించింది, దాంతో ఒక చిన్న మాటతో మనము ముగించుకుందాం. ముఖ్యంగా కూడా స్వాములందరూ కూడా ఈ మధ్యకాలంలో ఒకటే ఒక మాట చెప్తున్నారు, స్వామి అయ్యప్ప స్వామికి సంబంధం లేకపోతే అయ్యప్పనే వరమిచ్చాడంట కదా, అయ్యప్ప స్వామి దగ్గరికి వెళ్ళేవాడు ముందుగా నిన్ను దర్శించుకున్నాకనే నా దగ్గరికి వస్తాడు అని. నిజంగా ఒక్క మాట చెప్పాలి అంటే అయ్యప్ప ఎక్కడా వరం ఇయ్యలేదు, కేవలం సినిమా కల్పిత గాథల ద్వారా ఈరోజు మనం విన్నటువంటిదే వావరు చరిత్ర తప్ప వావరకు అయ్యప్పకు సంబంధమే లేదు. ఇక మరి వావరు మసీదు ఎందుకు అంతగా డెవలప్ అయింది అంటే రెండు మాటల్లో ఒక మాట చెప్పుకోవచ్చు. మనం శబరిమల వెళ్తాం, శబరిమల వెళ్తుంటే ఎవరైనా మనకు ఉచితంగా మంచినీళ్ళు ఇచ్చారా? పోనీ ఎవరైనా ఉచితంగా భిక్ష పెడుతున్నారా? పెట్టట్లేదు. అక్కడ కనీసం భిక్ష పెడతానన్నా కోర్టులో కేసులు వేసి భిక్షను అడ్డుకున్నటువంటి పరిస్థితి. మరి అది ఎందుకు వచ్చింది అంటే కేవలం మన హిందువుల దౌర్భాగ్యం, మనకున్నటువంటిది దేవాదాయ ధర్మాదాయ శాఖ పేరుతో హిందువుల సొమ్ముని భోజనం చేస్తున్నటువంటివి ప్రభుత్వాలు. మరి అక్కడ ఆ మసీదు ఎదగడానికి కారణం ఏంటి అంటే మనం వేసేటువంటి సొమ్మునితో వాళ్ళు నిర్మిస్తున్నటువంటిది ఆ యొక్క మసీదులు. ఇట్లాంటి మాటలు చెప్తున్నటువంటి ఈ సందర్భంలో ఎరుమేలి పేటకి స్వాముల యొక్క రాక తగ్గింది. ఆ తర్వాత ఒక దుష్టబుద్ధి కేరళ ప్రభుత్వానికి వచ్చింది. ఏంటి అంటే శబరిమల ఆలయంలో గత కొంతకాలంగా శబరిమల ఆలయానికి ఎవరైతే వెళ్తున్నారో వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా తెలుసు, శబరిమలలో గతంలో ఎప్పుడూ కూడా కొండ మీద ఎక్కడా వావరు మసీదు లేదు స్వామి. కానీ కొత్తగా పదునెట్టాంబడి పక్కనే ఇప్పుడు ఒక దర్గాను ఏర్పాటు చేశారు. ఆ దర్గా తొలగించేంత వరకు కూడా అయ్యప్పలుగా మనం అందరం పోరాడాల్సినటువంటి సమయం ఆసనమైంది.
జై శ్రీరామ్.
మరి దానికి ఏ విధంగా మనం వాళ్ళకి బుద్ధి చెప్పాలి అంటే ఒకే ఒక్క మాట ఉంది స్వామి, మనం వేసినటువంటి ఆ యొక్క ధర్మహుండీలో వేసేటువంటి దక్షిణతో మనం తీసుకువెళ్ళే డబ్బులతో అక్కడ అన్యమత ప్రచారం జరుగుతోంది. కాబట్టి శబరిమల ప్రతి స్వామి వెళ్ళండి, ప్రతి ఒక్కరూ కూడా వెళ్ళండి. కానీ మీకు చేతిలో పెట్టిన దక్షిణను, ఇరుముళ్ళలో వచ్చినటువంటి దక్షిణను అక్కడ అయ్యప్పకు చూయించి తీసుకొచ్చి మీ స్థానికంగా ఉన్నటువంటి ఆలయాల్లో వేయండి, స్థానికంగా ఉన్నటువంటి ఆలయాల్ని అభివృద్ధి చేసుకోండి. ఎందుకోసం అంటే ఒకే ఒక మాట చెప్తాను స్వామి, శబరిమల ఇంతమంది వెళ్తాం, అష్టాభిషేకం అని, నెయ్యాభిషేకం అని, అదని ఇదని చెప్పేసి మన టికెట్లు కొనుక్కొని వెళ్తాం. కానీ ఎక్కడా కూడా ఏ స్వామి మన గోత్రనామం చెప్పి పడివ చేసి అక్కడ అర్చన చేసి మన పేరైతే చదవడు. శబరిమలలో చదివే అవకాశం ఉందా?
కానీ మండల కాలం మన గోత్రనామాలు చదివి మన ఊర్లో ఉన్న గుడో లేకపోతే మన దగ్గర ఉన్నటువంటి గుడో మన ప్రాంతంలో ఉన్నటువంటి గుడో, అది ఖచ్చితంగా అయ్యప్పాలయం అని కాదు, రామాలయం, శివాలయం, మనకు దగ్గరలో ఏ ఆలయం ఉంటే ఆ ఆలయం, ఆ అర్చకుడు మాత్రం మన కోసం కష్టపడుతున్నాడు. ఆ ఆలయాన్ని అభివృద్ధి చేస్తే మన గ్రామం అభివృద్ధి చెందుతుంది, తద్వారా సనాతన ధర్మం అభివృద్ధి చెందుతుంది. కాబట్టి మనం వేసే హుండీ సొమ్ము తగ్గినట్టయితే ఖచ్చితంగా కేరళ ప్రభుత్వం మెడవంచుతుంది. రేపొద్దున సనాతన ధర్మం నిలబడ్డానికి మనం వారధులుగా అవుతాం. ఈ వారధి కట్టడానికి మొట్టమొదటి వ్యక్తిగా ఎవరుండాలి అంటే అయ్యప్ప దీక్ష.